హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే డ్యూటీ కంప్లీట్ చేసుకున్నాం. ఏదన్నా స్పెషల్గా వండుకుందామని వచ్చాము. ఈ ఖాళీ ప్లేస్లో అయితే వండుకుంటాం. చూపిస్తాను చూడండి, వీడియో ఎండ్ వరకు చూడండి, ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. ఇదైతే కట్ చేసుకుంటున్నాం. ఇక్కడికి వచ్చి గ్రిల్ అయితే కట్ చేసుకున్నాం. దీని మీద కోళ్ళు అయితే పెడతాం కదా, అందుకని గ్రిల్ అయితే కట్ చేసుకున్నాం. సరిపోద్దని అనుకుంటున్నాను. గ్రిల్ కట్ చేసుకున్న తర్వాత ఇలా బెండ్ అయితే చేసుకోవాలి. ఈ రెండు ఊసలను ఇలా జాయింట్ చేసి అయితే కట్టుకోవాలి బైండింగ్ వైర్తో. మన గ్రిల్ అయితే రెడీ అయిపోయింది, చేసేద్దాం పదండి. మనం పొయ్యి అయితే రెడీ చేసుకున్నాం. ఇప్పుడు వెళ్ళి మనం అయితే కోళ్ళ సంగతి చూద్దాం. ఈరోజు మనం అయితే గ్రిల్ చికెన్ వండుకుంటున్నాం. మనకులాగా ఇక్కడ ఫ్రెష్ కోళ్ళు అయితే ఉండవు, ఇలా ఫ్రిడ్జ్లో అయితేనే ఉంటాయి. ఇవి వచ్చేసి ఒక్కోటి కేజీ ఉంటాయి. మాకు ప్రతి వారం ఎలా తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. మేము కర్రీ వండాలన్నా మాకు కర్రీ చేయాలన్నా వీటితోనే చేస్తాడు చికెను. చూపిస్తాను రండి. నాకు ఫ్రెష్ అయితే దొరకవు, ఇయ్యే ఇయ్యే వండుకోవాలి మనం. చూడండి గడ్డ అయిపోయాయి. అవి కరగడానికి వేడి నీళ్ళు అయితే పట్టాలి. దూరంగా కోళ్ళు అయితే నానబెట్టేసాం. మనం నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్ళిపోవచ్చు.
మన చికెన్ అయితే రెడీ అయిపోయింది.
అవసరం లేదు, పైకి లేపు.
అంటిపోతుంది, ఇడిపో. ముందు టచ్ అవుతే కాలుతుంది చూసుకో.
చేసుకుని రూమ్కి అయితే తెచ్చేసుకున్నాం. ఇలా చేసుకుని అయితే రూమ్కి అయితే తెచ్చేసుకున్నాం. ఎలా వచ్చాయో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.